ఆగస్టు ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ దిగుమతి ఇక నిన్న ఎలా దిగుమతి వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఇక క్వాలిటీల పరంగా చూసుకుంటే ఈరోజు కూడా క్వాలిటీలు పెద్దగా ఏం లేవు. అంతా మిక్సింగ్ కాయలు, సెకండ్ క్వాలిటీలే మార్కెట్లో అయితే రావడం జరిగింది. ఈ క్లాస్ కాయలు కూడా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క ఐటమ్ మాత్రమే అక్కడక్కడ ఉన్నాయి. కొన్ని మండీలు అయితే ఆ క్వాలిటీలు కూడా ఏం లేవు, అన్నీ మిక్సింగ్ కాయలే. ఇక ముందుగా మదనపల్లిలో ఇరవై ఐదు కేజీల బాక్సులు ముందుగా పొడికాయలు చూసుకుంటే వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. మూడో రకం కాయలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ప్రారంభమై నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే ఏడు వందల నుంచి ప్రారంభమై ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందల వరకు అయితే పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే అక్కడక్కడ మాత్రమే వెయ్యి, వెయ్యి యాభై, పదకొండు వందలు, పదకొండు వందల యాభై రూపాయలు. ఇక టాప్ రేట్ చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో పన్నెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది.